Chakri bulls.
ముందుగా
నమస్తే అన్న. మీ పేరునా?
ఈ బుల్స్ వచ్చేసి SBR bulls.
Okay.
Sheikh Mahaboob Basha, A.narayanapuram, Anantapur rural, Anantapuram జిల్లా. ఆ ఎద్దు వచ్చేసి అన్న సర్దార్, ఇది వచ్చేసి సర్కార్.
ఓకే.
ఆ ఎద్దు వచ్చేసి 2024 మార్చి 6వ తేదీన కర్నూలు జిల్లా గొర్లగుట్ట గ్రామం హేమనాథ్ రెడ్డి రైతు దగ్గర అక్షరాల 25 లక్షలు కొనుగోలు చేయడం జరిగినదన్న.
ఓకే.
ఈ ఎద్దు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం చిన్ననేల్టూరు గ్రామానికి చెందినటువంటి గాజుల కుమారస్వామి గారి ఎద్దు. ఇది మే 23వ తేదీన అక్షరాల 15 లక్షలు కొనుగోలు చేయడం జరిగిందన్న.
ఓకే. ఓకేనా.
ఈ రెండు జతగా మొట్టమొదటిసారిగా గురు పౌర్ణమి సందర్భంగా కడప జిల్లా భూమయ్యగారి ప్రాంతంలో నిర్వహించిన పోటీలలో పాల్గొని అక్కడ పాల్గొన్న 12 జతలకు గాను,
ఓకే.
12 జతలకు గాను రాడ్డు విరిగి ఒక్క నిమిషం వేస్ట్ అయినా కూడా రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. మరి ఇవాళ పుట్లు గ్రామానికి వచ్చి మరి ఏ బహుమతి సాధిస్తాయో ఆ దేవుని ఆశీస్సులతో వేచి చూస్తామన్న.
ఓకేనా, thank you very much. మంచి బహుమతి సాధించాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you నా, thank you very much. అది ఫ్రెండ్స్, షేక్ మహబూబ్ బాషా గారు, A.narayanapuram, Anantapur వారి జత, మంచి కాంపిటీషన్ జత. మరి ఇవాళ మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. Thank you, thank you అన్న. ఈ గిత్తలతో పాటు వచ్చిన పొట్టేలండి. ఆయనే అండి ఓనర్.
తమ్ముడు.
మహబూబ్ బాషా గారి తమ్ముడు. ఓకేనా. ఈయనండి ఎద్దులని చూసుకునే అతను. ఓకే, సర్దార్ని సర్కార్ని ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాడు. మీ పేరునా?
హరి, హరి.
హరి గారండి. మీ ఊరు? సొంతూరు?
రాయలచూరు. రాయలచూరు.
రాయల చెరువు. ఓకేనా, thank you, thank you very much.